హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి తోటకూర వడలు నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తాననేది ఈరోజు షేర్ చేసుకుంటానండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా కూడా ఉంటాయి, హెల్తీ కూడా. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి కామెంట్ సెక్షన్లో. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇక్కడ ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇందులోకి వచ్చేసేసి నేను తోటకూర యూజ్ చేశాను, ఆకుకూర, నెక్స్ట్ పచ్చెనపప్పు యూజ్ చేశాను. వేడివేడిగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఇవి ట్రై చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట. బయట నుంచి తెచ్చుకోకుండా ఇంట్లో ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను ముందుగా ఒక కప్పు వరకు పచ్చెనపప్పు తీసుకున్నాను. పచ్చెనపప్పు కంటే క్వాంటిటీ మన ఆకుకూర అనేది ఎక్కువ ఉండాలన్నమాట ఈ వడలకి, అప్పుడైతేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక కప్పు పప్పుని ఒక టూ అవర్స్ ముందే నానబె తక్కువలో తక్కువ ఒక టూ త్రీ అవర్స్ అన్న పప్పు అనేది నానాలండి. మరీ ఎక్కువ మెత్తగా ఎక్కువసేపు అయితే నానపెట్టకూడదు, ఒక ఫైవ్ అవర్స్ అట్లా అయితే ఎక్కువసేపు అయితే అస్సలు నానపెట్టకూడదు, ఒక టూ అవర్స్ అయితే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక కట్ట తోటకూర తీసుకున్నాను, ఇదంతా యూజ్ చేస్తున్నాను అనమాట. ఈ తోటకూరని క్లీన్ చేసుకొని మనకి ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసేసి తీసుకోవాలి. నేను తోటకూర నెక్స్ట్ పచ్చెనపప్పు నాకు నానిపోయిందండి, పచ్చెనపప్పు యూజ్ చేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ముందుగా వచ్చేసేసి నేను ఇక్కడ పచ్చెనపప్పుని మిక్సీ పట్టేసేసుకుంటున్నాను. పచ్చెనపప్పు అనేది మరీ ఎక్కువగా అయితే నానకూడదండి, ఒక టూ త్రీ అవర్స్ నానితే సరిపోతుంది. మరి ఎక్కువ నానితే మాత్రం మెత్తగా వస్తాయి, క్రిస్పీగా లేకుండా కొంచెం మెత్తగా అనిపిస్తాయి అనమాట వడలు వచ్చేసేసి. ఇక్కడ నేను ముందుగా మిక్సీ జార్లోకి పప్పు వేసేసుకుంటున్నాను. వాటర్ ఏమీ లేకుండా కొద్ది కొద్దిగా పప్పు వేసుకొని మిక్సీ పట్టేసేసుకోవాలి. మిక్సీ కూడా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కొంచెం కచ్చపచ్చగా పట్టుకోవాలన్నమాట. కొంచెం కచ్చపచ్చగా అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. మరీ ఎక్కువగా పట్టగాకండి, కొంచెం మెత్తగా ఉంటట్టుగా కచ్చపచ్చగా అట్లా పట్టుకోండి. లేదా అలా పట్టడం రావట్లేదు అనుకుంటే ఫస్ట్ ఒక మెత్తగా ఒక వాయి వేసుకొని తర్వాత కొంచెం కచ్చపచ్చగా వేసుకోండి, ఎందుకంటే ఆకుకూర వేస్తున్నాం కదా, కలవాలి కదా, అందుకనే. నెక్స్ట్ వచ్చేసి కారం కోసం నేను ఇక్కడ ఒక పది వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. అందులోకే కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసి మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. పట్టుకున్న తర్వాత ఇందులోనే మళ్ళీ పచ్చెనపప్పు కూడా యాడ్ చేసేసి ఒకసారి మిక్సీ పట్టేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మనం కల్లుప్పు యూజ్ చేసాము, అందుకని చెప్పేసేసి కొంచెం ఎక్కువసేపు పట్టుకున్నాను అనమాట పచ్చిమిర్చి కొంచెం మెత్తగా పేస్ట్ అయ్యేంత వరకు. నెక్స్ట్ వచ్చేసి పచ్చెనపప్పు కూడా పట్టేసేసుకున్నాను. నాకు ఈ ఉప్పే సరిపోతుందండి, ఇంక ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయని అవసరం లేదనమాట. నేను అంత ఉప్పు ముందుగానే యాడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు అలాగే కొద్దిగా జీలకర్ర యాడ్ చేస్తున్నాను. కొంచెం క్రష్ చేసి యాడ్ చేసుకోండి జీలకర్ర. కరివేపాకు కూడా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి తోటకూర. తోటకూర నా నార్మల్గా మనకి ఎంత వీలైతే అంత చిన్న సైజులో కట్ చేసేసుకోవాలి, లేదా కట్టర్లో వేసేసుకున్నా సరిపోతుంది. నేను ఇక్కడ కట్ చేసేసుకున్నానండి, నార్మల్ చాక్ తోటే చిన్న చిన్నగా కట్ చేసేసి క్లీన్ చేసేసి జల్లిబుట్టలోకి వేసేసుకున్నాను అనమాట. ఈ ఆకుకూర అంతా నేను వేసేసుకుంటున్నాను.
పిండి లోపలికి. మనకి ఆకుకూర కరెక్ట్గా కలవాలంటే పిండి అనేది మనకి ఫస్ట్ కొంచెం మెత్తగా పట్టుకొని తర్వాతకి కచ్చపచ్చగా పట్టేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆకుకూర అంతా ఈ పప్పు అండ్ ఆకుకూర మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలన్నమాట. బాగా మొత్తం బాగా కలిసిపోవాలి. మనం కానీ మరీ ఎక్కువగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి పచ్చెనపప్పు, ఈ విధంగా కలిపేటప్పుడు ఏంటంటే విడిపోతుందన్నమాట. తోటకూర అనేది మనం ఆయిల్లో వేసేటప్పుడు విడిపోతుంది, మనకు ముద్దలాగా కాకుండా విడిపోతుంది. అంతేకాకుండా పచ్చెనపప్పు పట్టుకునేటప్పుడు కూడా మనం వాటర్ లేకుండా మిక్సీ పట్టుకోవాలన్నమాట. వాటర్ ఉందనుకోండి ఎక్కువ లూజ్ అయిపోతుంది. ఒకవేళ మీకు కలిపిన తర్వాత లూజు అనిపించింది అనుకుంటే కొద్దిగా ఒక one or two tablespoons బియ్యం పిండి యాడ్ చేసేసుకోవచ్చు. కానీ నాకు ఇక్కడ సరిపోయిందండి, లూజ్ ఏమీ లేదు, నాకు కరెక్ట్గా ఉందన్నమాట. ఇక్కడ నేను మీకు ఒకసారి చూపిస్తానండి ఏ విధంగా ముద్ద చేసి ప్రెస్ చేసుకోవాలి అని అనేది. ఈ విధంగా ముద్ద చేసేసుకుంటే మనకి ఎక్కువ వాటరీ వాటరీగా అనేది ఉండకూడదనమాట. ఇలా కరెక్ట్గా మనకి షేప్ అనేది వస్తుంది అనుకుంటే వదిలేయండి, లేదా మాకు బాగా లూజ్గా ఉంది అనుకుంటే ఒక వన్ టేబుల్ స్పూన్ అట్లా బియ్య పిండి యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. One or table two tablespoons, అంతకంటే ఎక్కువ యాడ్ చేస్తే నన్ను మనకేంటంటే దీని ఫ్లేవర్ అనేది పోతుంది అనమాట. ఈ తోటకూర వడల ఫ్లేవర్ అనేది పోతుంది. మనం ఇందులో కావాలనుకుంటే ఒక హాఫ్ కప్పు పెసరపప్పు కూడా పట్టుకోవచ్చు అండి, నానపెట్టేసేసి మిక్సీ పట్టుకోవచ్చు. నెక్స్ట్ డీప్ ఫ్రై చేసేసుకోవడమే. డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద కళాయిలో నేను ఆయిల్ పట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ వచ్చేసేసి స్లిమ్లో పెట్టేసేసి వడలు వేసుకోవాలన్నమాట. స్టవ్ హైలో లేకుండా చూసుకోండి వడలు ఆయిల్లో వేసుకునేటప్పుడు. ముందుగా కాగిన తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ స్లిమ్లో అడ్జస్ట్ చేసుకొని మనం వడలు ప్రిపేర్ చేసుకున్న వడల్ని ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఆయిల్లో వేసేసుకున్న తర్వాత మొత్తము ఒకేసారి రివర్స్ చేయకుండా ఒక two or through two two or three minutes అట్లానే వదిలేసేసి ఆ తర్వాతకి రివర్స్ చేసేసుకొని మనం అటు ఇటు కదుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా చాలామంది బయట ఫుడ్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదా, ఇలా వడలు కానీ బజ్జీలు కానీ బోండాలు కానీ మనం ఇంట్లో చేసుకుంటే ఎక్కువ టైం అయితే పట్టదు, చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండ్ హెల్తీగా కూడా ఉంటాయన్నమాట. ఎప్పుడు బయట నుంచి తెచ్చుకోకుండా ఇట్లా ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా బాగుంటాయి పచ్చనిపప్పు వడలు. మనం తోటకూర వేసుకోకపోయినా కానీ నార్మల్గా ప్రిపేర్ చేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇక్కడ తోటకూర యాడ్ చేయడం వల్ల ఆకుకూర అనేది చాలామంది తినడానికి ఇష్టపడరు, కానీ ఆకుకూర తింటే హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా వడల రూపంలో చేసుకొని తిన్నా కానీ చాలా హెల్తీ అనమాట, చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇక్కడ నేను ఒక సైడ్ డీప్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పుకుంటూ స్లోగా డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. మనం ఆయిల్లో వేసినాక వెమ్మటే మాత్రం అస్సలు కదపకూడదు, ఎందుకంటే విడిపోతాయి అన్నమాట. తోటకూర వేసుకునేటప్పుడు కూడా మనం గట్టిగా వడలు అనేది ప్రెస్ చేసుకొని వేసుకోవాలండి, లేకపోతే ఆయిల్లో వేసేసుకుంటే ఏంటంటే విడిపోతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఉండాలంటే ఎక్కువ గట్టిగా ప్రెస్ చేసి వేయాలి వడలు. నెక్స్ట్ వచ్చేసి తోటకూర మనం చిన్న చిన్న ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసేసుకోవాలన్నమాట. అట్లా కట్ చేసేసుకుంటే మనకి పప్పులో ఈజీగా తోటకూర కలిసిపోతుంది. మనకి వడలు అనేది ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా మనకి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట వడలు వచ్చేసేసి. ఇక్కడ నేను అటు ఇటు కదుపుతూ డీప్ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఒకే సైడ్ అయితే మాడిపోతాయని చెప్పేసి అటు ఇటు టూ మినిట్స్కి ఒకసారి అటు ఇటు కదుపుతూ డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల మనకు రెండు వైపులా ఈక్వల్గా డీప్ ఫ్రై అయ్యి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి అన్నమాట వడలు వచ్చేసేసి. ఇందులో మనం కావాలనుకుంటే ఆనియన్స్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ నాకు వచ్చేసేసి ఇందులో ఆనియన్స్ యాడ్ చేస్తే అంత నచ్చదనమాట, ఫ్లేవర్ డిఫరెంట్ అనిపిస్తుంది టేస్ట్ కూడా, అందుకని చెప్పేసి నేను యాడ్ చేయను. ఇక్కడ డీప్ ఫ్రై అయిపోయాయండి. కొంచెం లైట్ ఆరెంజ్ కలర్కి మారుతున్నాయి అనే టైంలోనే తీసేసుకోవాలి. మనం ఆయిల్లో నుంచి తీసిన తర్వాత కొంచెం కలర్ షేడ్ అవుతాయి అనమాట, కొంచెం వేడికి కలర్ షేడ్ అవుతాయి. మనం కొంచెం లైట్ ఆరెంజ్ కలర్లో ఉన్నప్పుడు ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక వాయువు తీసేసాను కదా, ఇంకొక వాయువు కూడా చూపిస్తానండి ఏ విధంగా డీప్ ఫ్రై చేయాలనేది. ఇవి వేడి మీద అట్లానే పక్కకు పెట్టేసేయాలండి. బాగా వేడిగా ఉన్నప్పుడు కొంచెం లైట్గా కలర్ షేడ్ అవుతాయి అనమాట, పక్కకు పెట్టేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి నేను ఇంకొక టైప్ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉండలాగా చేసేసుకొని రెండు చేతుల మధ్యలో పెట్టుకొని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా తోటకూర విడిపోవడం అనేది ఉండదన్నమాట. ఆకుకూర క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటాం కదా, విడిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఈ విధంగా ప్రెస్ చేస్తే ఇంకా అస్సలు ఛాన్సెస్ అనేవి ఉండ ఉండవు అనమాట. ఇక్కడ నేను ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ ఇలాగా ముందుగా బౌల్ లాగా చేసేసుకొని ఒక బౌల్ లాగా చేసుకొని ఆ బౌల్ని చేతి మధ్యలో పెట్టుకొని రెండు అరిచేతులతో గట్టిగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ప్రెస్ చేసుకోవడం వల్ల మనకి తోటకూర అంతా పప్పుకి అంత గట్టిగా కరెక్ట్గా పట్టి మనకి విడిపోయే ఛాన్సెస్ అన్నీ జీరోస్ ఉంటాయన్నమాట. విడిపోవడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎక్స్ట్రా ఆకుకూర ఏమైనా సైడ్స్ ఏమిటి ఉంటే విడిపోవాలి, కానీ నార్మల్గా పప్పుతో పాటు ఉంటే మాత్రం అస్సలు విడిపోదు ఈ విధంగా అయితే. ఇక్కడ నేను మొత్తం వేసేసుకొని ఒక టూ మినిట్స్ అలానే వదిలేసిన తర్వాత ఇంకా మళ్ళీ అటు ఇటు రివర్స్ చేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. తోటకూరతోటే కాదు పాలకూరతో కూడా ఈ విధంగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే మెంతికూరతో కూడా చాలా బాగుంటాయండి. మెంతికూర ఈ విధంగా పచ్చెనపప్పు కాంబినేషన్ వడలు కూడా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇక్కడ నేను మొత్తం అటు ఇటు కలుపుతూ డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. అలాగే మన ఛానల్ వచ్చేసి instant recipes అనేవి చాలా ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు అయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుందన్నమాట. ఇక్కడ ఈ విధంగా కదుపుతూ డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల వడలు అనేవి మనకి పర్ఫెక్ట్గా డీప్ ఫ్రై అయిపోతాయి. మనం బయట నుంచి తెచ్చుకోవడం కంటే ఈ విధంగా చేసుకొని క్రిస్పీ క్రిస్పీగా వడలు ఒకసారి టేస్ట్ చూడండి. ఇంకా బయట నుంచి తెచ్చుకోవడం అనేది బంద్ చేస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటాయండి ఈవినింగ్ టైంలో స్నాక్స్కి. అంతేకాకుండా ఎక్కడికన్నా జర్నీ జర్నీలకి లేదా ఏదైనా పార్కులకు కానీ ఎట్లా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఈ విధంగా చేసుకొని తీసుకెళ్ళండి. చాలా ఇష్టంగా ఏం తినబుద్ధి కాదుగా జర్నీల టైంలో కొంచెం ఏదైనా క్రిస్పీగా కారకారంగా తినాలనిపిస్తే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అవుట్ సైడ్ ఫుడ్ కంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ వచ్చేసేసి. ఇక్కడ రెడీ అయిపోయాయండి. నేను సెకండ్ టైం కూడా ఆయిల్ నుంచి తీసేసుకున్నాను. ఇంకా సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా హెల్దీ మాత్రం వడలు. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి.
ఈ తోటకూర కూడా ఆయిల్లో మనకి పప్పుతో పాటు డీప్ ఫ్రై అవుతుంది కాబట్టి క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసేసి. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ట్రై చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ట్రై చేసినప్పుడు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you very much watching.